హాయ్ అండి, welcome back to our channel it's smartbinduvlogs. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగున్నారైతే అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నానండి. కొత్తగా ఏమన్నా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈరోజు ఫస్ట్ టిప్ ఏంటో చూసేద్దామా. ఫస్ట్ టిప్ ఏంటి అంటే, నార్మల్గా ఇలాగ లంచ్ బాక్స్ అయితే ఇచ్చి పంపిస్తూ ఉంటాము పిల్లలకి, పెద్దవాళ్ళకి. అలాగా ఇచ్చి పంపించేటప్పుడు ఒక్కొక్కసారి మనము కర్రీసు, రైసు అవన్నీ పెట్టేస్తూ ఉంటాం. అలానే ఒక్కొక్కసారి కర్రీస్ అవన్నీ కింద పోతూ ఉంటాయి అన్నమాట. సో అలా పోకుండా ఉండడానికి చిన్న టిప్ అయితే ఫాలో అవ్వండి. ఇలాగ మనం హెయిర్కి పెట్టుకుంటాం కదా హెయిర్ బ్యాండ్, దాన్ని అయితే మనము ఇలాగ పిన్ చేసుకోవాలన్నమాట. పిన్ చేసుకున్నాక దీన్ని అయితే మనము లంచ్ బ్యాగ్ లోపల అయితేను మనము పిన్ చేసినామంటే మనం దాంట్లోపల కర్రీస్ పెట్టినా అసలు ఏం పెట్టినా అసలు కింద అయితే అస్సలు పోదండి. ఎంత ఊపించినా కూడా ఆ బాక్స్ అనేది అసలు దొల్లిపోదనమాట. సో ఒకసారి నేను పెట్టి చూపిస్తాను చూడండి. ఇది కర్రీస్ బాటిల్ బ్యాగ్ అవన్నీ ఉంటాయి కదా, సో దాంట్లో ఇలాగా మనము ఇలాగా టైట్గా పెట్టేసామంటే అసలు బాగా టైట్గా పట్టేసుకుంటాయి అనమాట. మనం ఎంత కదిలిచ్చినా అది అసలు కిందకైతే అస్సలు పోదు, ఒక డ్రాప్ కూడా మనకి కింద పోదనమాట. పిల్లలకి ఇచ్చి పంపించినా కూడా చాలా ఈజీగా కూడా ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఇదే కాకుండా మనము ఇందులో వాటర్ బాటిల్స్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఒక్కొక్కసారి స్కూల్కి మనం వాటర్ బాటిల్స్ కూడా ఇస్తాం కదా పిల్లలకి. సో ఇది కూడా ఇలా పెట్టేసుకున్నామంటే నీట్గా ఉంటుందండి. పిల్లలు కూడా తీసుకోవడానికి కూడా నీట్గా ఉంటుంది, ఈజీగా ఉంటుంది. వాటర్ కూడా ఒక్కొక్కసారి లీక్ అవ్వడము అలాంటిది అస్సలు అవ్వదనమాట, పడిపోకుండా ఉంటుందన్నమాట. పిల్లలు కూడా చాలా ఈజీగా ఉంటుంది, తీసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి ఇది కానీ ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది కూడా అనుకుంటున్నాను. ఈ టిప్స్ నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఆ తర్వాత అయితే నెక్స్ట్ టిప్ అండి. నార్మల్గా ఇలాగా మనము చింతపండు అవన్నీ తెచ్చుకుంటూ ఉంటాము. ఒక్కొక్కసారి 1 kg 2 kgs అలాగా తెచ్చేసుకుంటూ ఉంటాము. అవి కొన్ని రోజులు తెచ్చిపెట్టుకుంటాము. ఆ తర్వాత కొంచెం నల్లగా అయిపోవడము, కలర్ చేంజ్ అవుతూ ఉంటాయన్నమాట. మనం తెచ్చిపెట్టుకున్నప్పుడు మంచిగా కలర్గా వైట్గా అయితే ఉంటుంది చింతపండు. కొన్ని రోజులు అయ్యేసరికి నలుపు తిరిగిపోవడము అలా జరుగుతుంటుంది. దానికైతే మనము చింతపండు మొత్తం కూడా ఇలా ప్లేట్లో పెట్టి తీసేసుకునేసి ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసేసి బాగా మిక్స్ చేసి మనం స్టోర్ చేసి పెట్టుకున్నామంటే చింతపండు అనేది నలుపు అయితే అస్సలు అవ్వదండి. చాలా రోజులైనా కూడా మనకి చింతపండు మనం ఎలా తెచ్చి పెడతామో సో అలాగే ఉంటుందన్నమాట. కొంచెం నలుపు అయినా కూడా మనం కర్రీస్లో వేసుకోవడానికి కూడా బాగుంటుంది అనమాట, నల్లగా ఉంటుంది. సో ఇలాగ మనం చేసి పెట్టుకుంటే చింతపండు చాలా ఫ్రెష్గా కూడా ఉంటుంది, చాలా రోజుల పాటు మంచిగా అయితే ఉంటుందండి. ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. ఈ టిప్స్ అన్నీ నేను ఫాలో అయ్యే టిప్సే మీకు కూడా షేర్ చేస్తున్నాను. ఇది పర్సనల్గా నేను ఇలాగే చేసుకుంటాను కాబట్టి మీకు కూడా నేను చెప్తున్నాను అనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఆ తర్వాత నెక్స్ట్ టిప్ అండి.
ఇది నార్మల్గా ఇలాగా మనము బీట్రూట్ అవన్నీ క్యారెట్ అవన్నీ తెచ్చుకుంటూ ఉంటాము. ఒక్కొక్కసారి ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా అది ఒక్కొక్కసారి వాడిపోవడము, చిన్నదిగా అయిపోవడము అలాగైతే ఉంటుంది. మనం ఇలా పీల్ చేసినా కూడా అది రాదనమాట. సో అట్లే టైట్గా ఉంటుంది అనమాట, వచ్చి రాకుండా. సో దానికైతే మనము మార్కెట్లోంచి అప్పుడే తెచ్చుకునేలాగా ఫ్రెష్గా చేసుకోవడానికైతే ఒక చిన్న టిప్ అయితే ఫాలో అయితే చాలు, చాలా ఫ్రెష్గా ఉంటుంది. మనం అప్పుడే షాప్ నుంచి తెచ్చుకుంటే ఎలా ఉంటుందో సేమ్ అలాగైతే ఉంటుందన్నమాట. దానికైతే ముందుగా ఒక గిన్నె అయితే తీసుకున్నాను. ఆ తర్వాత దాంట్లో కొంచెం ఐస్ క్యూబ్స్ అనమాట. ఐస్ క్యూబ్స్ లేదంటే నార్మల్గా ఐస్ వాటర్ కూడా వేసుకోవచ్చు. ఇందులో కొంచెం ఒక చెంబు వాటర్ అయితే వేసేసుకుంటున్నాను. మనం ఇప్పుడు ఎన్ని బీట్రూట్ కావాలనుకుంటున్నామో అన్ని బీట్రూట్ అనేవి దాంట్లో వేసేసుకునేసి ఒక 10 నిమిషాల పాటు అలానే పక్కన పెట్టేసామంటే బీట్రూట్ అనేవి చాలా మనకి ఎంత చిన్నదిగా అయిపోయి బాగా ఇది చిన్నదిగా అయిపోయి ఉంటుంది కదా, వాడిపోయినట్టు ఉండే బీట్రూట్ కూడా చాలా ఫ్రెష్గా అయితే వచ్చేస్తుంది అనమాట. ఇది ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు చూసారంటే 10 మినిట్స్ తర్వాత నేను చూపిస్తున్నాను, పీల్ చేసి చూపిస్తున్నాను. చూసారా ఎంత ఫ్రెష్గా వచ్చేస్తా ఉంది, చూసారు కదండి. సో మనకి వాడిపోయినట్టు ఉండిందంటే సో ఇలా చేసుకున్నామంటే మనకి ఫ్రెష్ అయిన బీట్రూట్ తిన్నట్టే ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. ఆ తర్వాత నెక్స్ట్ టిప్ ఏంటి అంటే ఇలా నార్మల్గా ఒక్కొక్కసారి మనము పాలు అనేది మనం కాంచేటప్పుడే తెలిసిపోతుంది, ఒక్కొక్క పాలు విరిగిపోవడము అలా జరుగుతూ ఉంటుంది. మనం దీన్ని బాగా తెల్లబెట్టామంటే బాగా మొత్తమే విరిగిపోతాయి అనమాట, మనం దేనికి వేస్ట్ అయిపోతుంది. సో దానికైతే మనం పాలు విరిగే టైం తెలుస్తుంది కదా, పాలు బాగుందా లేదా అని మనం కాచేటప్పుడే తెలిసిపోతుంది. సో అది విరిగేటట్లు ఉంటే మనము ఇలా చేసుకున్నామంటే మంచిగా పెరుగు అయితే తోడుకుంటుందండి. సో మనము లైట్గా కాంచుకోవాలన్నమాట, పాలు విరిగిపోయేటట్టు ఉంటే బాగా కాంచామంటే మొత్తం పాడైపోతుంది. లైట్గా హీట్ చేసుకుంటే చాలు. పాలుని హీట్ చేసుకున్నాక ఆ తర్వాత సేమిరి అయితే కలిపి పెట్టుకున్నామంటే పెరుగు అనేది చాలా బాగా తోడుకుంటుంది. మనకి పాలు విరిగిపోయిన పాలు అనేసి తెలియదు అనమాట, చాలా బాగుంటుంది పెరుగు కూడాను. దాంట్లో అయితే ఒక ఎండుమిర్చి అయితే వేసి పెట్టేసామంటే పెరుగు అనేది చక్కగా తోడుకుంటాయి అనమాట. నేను ఇంకొక దీంట్లో చూపిస్తాను, ఈవినింగ్ ఒకసారి బాగా తోడుకునింది దాంట్లో అయితే చూపిస్తాను. ఇక్కడ చూసారంటే పెరుగు ఎంత బాగా తోడుకునిందంటే అంత బాగా తోడుకునిందండి. చాలా గడ్డ పెరుగు అయితే వస్తుంది అనమాట. టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి ఇది కూడా ట్రై చేసి చూడండి. పాలు విరిగిపోయింది అనేసి వేస్ట్ చేయకండి, ఇలాగ ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నామంటే పెరుగు కూడా చాలా రోజుల పాటు ఫ్రెష్గా అయితే ఉంటుంది అనమాట. ఆ తర్వాత నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా ట్రావెల్కి అలా వెళ్ళేటప్పుడు మనము బెల్ట్ అవన్నీ తీసుకుని వెళ్తాం కదా. సో ఒక్కొక్కసారి మనము బెల్ట్ ఇలా మడత పెట్టి అలా బ్యాగ్లో పెట్టేసుకున్నామంటే స్పేస్ ఎక్కువ అవుతుంది. అలా పెట్టామంటే బెల్ట్ కూడా పాడైపోతూ ఉంటాయి అన్నమాట.
సో దానికి అయితే మనము ట్రావెల్కి వెళ్ళేటప్పుడు బ్యాగ్లో పెట్టుకోవాలి అన్నప్పుడు మనము ఇలాగ బెల్ట్ని అయితే ఇలా ఫోల్డ్ చేసుకొని పెట్టుకున్నామంటే స్పేస్ సేవింగ్ అవుతుంది, మనకి బెల్ట్ కూడా నీట్గా ఉంటుంది అనమాట. ఎలాంటి డ్యామేజ్ అలాంటివి అవ్వకుండా నీట్గా అయితే ఉంటుంది. సో దీన్ని ఇలాగ మొత్తం కూడా ఫోల్డ్ చేసుకునేసామంటే ఇలా లోపల మొత్తం ఇలా ఫోల్డింగ్ లాగా ఇలాగ చేసేసుకుంటూ వచ్చామంటే చాలా నీట్గా ఉంటుంది, ఈజీగా కూడా ఉంటుందండి క్యారీ చేయడానికి కూడాను. ఇలా మనము బ్యాగ్లో పెట్టేసి ఎత్తుకొని వెళ్ళామంటే అసలు మనకి బెల్ట్ ఉన్నది కూడా తెలియదు అనమాట, చాలా నీట్గా ఉంటుంది. టిప్స్ కూడా ఒకసారి ఫాలో అయ్యి చూడండి. ఆ తర్వాత అయితే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటి అంటే ఇలాగా మనము ఒక్కొక్కసారి మనం వార్డ్రోబ్లో, కబోర్డ్స్లో ఒక్కొక్కసారి మనం బట్టలు పెడుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఒక్కొక్కసారి మనము ఒక ఏదైనా లైట్గా స్మెల్ వచ్చిన అలాంటప్పుడు మనము ఇలాగా ఒక రవ్వ కొంచెము కల్లుప్పు, రాక్ సాల్ట్ అనమాట, రాక్ సాల్ట్ కొద్దిగా కంఫర్ట్ అనమాట, ఈ రెండింటిని కలిపేసి మనము వార్డ్రోబ్, కబోర్డ్స్లో అలా పెట్టేసినామంటే మనము ఓపెన్ చేసిన ప్రతిసారి మనకి మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఎందుకంటే కబోర్డ్స్ అవన్నీ ఎప్పుడు క్లోజ్లోనే పెట్టుంటాం కదా, అది కాకుండా దాంట్లో బట్టలు అవన్నీ పెట్టేసి ఉంటాం కదా. సో మనకి కొంచెం తెరిచినప్పుడు కొంచెం చిరాగ్గా ఏదైనా ఉన్నిందంటే మనం ఇలా చేసి పెట్టామంటే ఓపెన్ చేసిన ప్రతిసారి మనకి మంచి స్మెల్ అయితే వస్తుంది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇది ఒక 1 వీక్ వరకు కూడా మంచిగా ఉంటుందండి. ఇది కాబట్టి నాది అయితే ఇది కొంచెం హోల్స్ ఉన్న బాక్స్ కాబట్టి నేను అలానే పెట్టేస్తున్నాను. నార్మల్ బాక్స్ ఏదైనా తీసుకుంటే పైన హోల్స్ అయితే వేసేసుకుని పెట్టేసుకోండి, చాలా బాగుంటుందండి. ఇది వీక్లీ వన్స్ చేంజ్ చేసుకుంటే చాలు, అంతవరకు మంచిగానే ఉంటుంది స్మెల్ అంతా కూడాను. ఆ తర్వాత నెక్స్ట్ టిప్ ఏంటి అంటే ఇలాగా మనము ఛార్జింగ్ వైర్స్ అవన్నీ పెడుతూ ఉంటాము. కొన్ని రోజులు అయ్యేసరికి ఇలాగా వచ్చేస్తూ ఉంటుంది అనమాట. లోపల వైర్ మొత్తం వచ్చేసి లోపల అన్నీ కనిపిస్తూ ఉంటుంది అనమాట పిన్ పెట్టేది. సో అలాంటప్పుడు మనం దాన్ని పడేయలేము, ఏం చేయలేము కదా. సో దానికైతే ఇలా మన దగ్గర ఏదైనా టేప్ ఉంటుంది కదండి, సో ఈ టేప్ని అయితే మనము ఒక 4-5 లేయర్ లాగా ఇలా చుట్టేసుకున్నామంటే, ఇలాగా మనం చుట్టేసుకుంటే దానికి షాక్ కొట్టడము లేకపోతే అలాగా చిన్నపిల్లలు చేయి పెడతారని ఒక భయము అలాంటిది ఏం ఉండదనమాట. ఇలాగైతే వాడుకున్నామంటే చాలా నీట్గా ఉంటుంది, మనకి అది పడేయాల్సిన పడలేదు. సో ఇలా కూడా వాడుకోవచ్చు, బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి ఇది కూడాను. అసలు చూసారంటే చాలా నీట్గా అయిపోయింది అనమాట, మనకి అది ఇరిగిపోయినట్టు తెలియదు అనమాట. సో నెక్స్ట్ టిప్ ఏంటి అంటే ఇలాగ మనము ముడి పెసళ్ళు అవన్నీ తెచ్చుకుంటూ ఉంటాం కదా, తెచ్చుకున్నప్పుడు అవి ఒక్కొక్కసారి తొందరగా పురుగు పట్టేస్తూ ఉంటుంది అనమాట. పెసరపప్పు, పెసర్లు అలాంటివి ఎక్కువ పురుగు చేరిపోతూ ఉంటుంది. సో దానికైతే ఇలాగ బిర్యానీ ఆకు అయితే ఉంటుంది కదా, సో దాన్ని అయితే ఇలాగా తీసేసుకునేసి లోపలైతే మనము అక్కడక్కడ పెట్టేసామంటే మనకి పెసరపప్పులో అయితే అసలు పురుగు అయితే అసలు రాదండి. ఎందుకంటే పెసరపప్పు వచ్చేసి తొందరగా పురుగులు అవన్నీ చేరిపోతూ ఉంటుంది అనమాట. సో లోపలగా పెట్టేసామంటే మనకి పురుగులు అనేవి అసలు చేరదు. పప్పు కూడా చాలా రోజుల పాటు మనకి ఫ్రెష్గా అయితే ఉంటుందన్నమాట. ఒకసారి ట్రై చేసి చూడండి ఈ టిప్ కూడాను. ఆ తర్వాత నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటి అంటే ఇలాగా మొబైల్ మనం ప్రతిరోజు వాడుతూనే ఉంటాము. ఇది మనము నీట్గా క్లీన్ చేసుకున్నామంటే మొబైల్ అనేది బాగుంటుంది. మనం పిల్లల దగ్గర ఇచ్చి లేకపోతే మనమే యూజ్ చేసుకున్నప్పుడు నల్లగా అయిపోవడము, ఆయిల్ మరకలు పడి పైన ఒకలాగా అయిపోతూ ఉంటుంది అనమాట. కలర్ కూడా షేడ్ అయిపోయినట్టు ఒకలాగా అనిపిస్తూ ఉంటుంది. దానికైతేను కొద్దిగా పౌడర్ అండి, ఏ పౌడర్ అయినా పర్వాలేదు. ఇలాగ పౌడర్ అయితే వేసేసుకునేసి మరకలు చూస్తారా ఎంత బాగుందో అసలు. పౌడర్తో వేసి చేయబెట్టి రుద్దినా కూడా పోనంటుంది. ఇలా బాగా రుద్దేసుకునేసి ఆ తర్వాత ఒక మంచి కాటన్ క్లాత్ అయితే తీసుకునేసి ఇలా నీట్గా తుడిచేసుకున్నామంటే అసలు మనకి దాని మీద ఉన్న మరకలు మొత్తం నీట్గా పోతాయి అనమాట. మొబైల్ కూడా మంచిగా ఉంటుంది, చూడడానికి కూడా మంచి షైనీగా అయితే ఉంటుంది అనమాట. ఫస్ట్ ఉన్నదానికి ఇప్పుడు చాలా తేడాలు ఉన్నాయి కదా, చాలా బాగుందండి. ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇది మనము టీవీ పైన కూడా మనం ఇలా చేసుకున్నామంటే టీవీ కూడా మంచిగా ఉంటుంది అనమాట, బాగా బ్రైట్గా కనిపిస్తుంది. ఈ టిప్స్ నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching. Bye bye, take care.